Vinayaka chavithi roju ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహంతో మీ పనుల్లో ఉండే విఘ్నాలన్నీ తొలగిపోయి, ఆటంకాలన్నీ తొలగిపోయి, అష్ట ఐశ్వర్యాలతో ప్రతి పనిలో విజయం సిద్ధించి ఆనందంగా జీవించగలుగుతారు. మీ daridram, బాధలు, పీడ, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఒంట్లో ఉన్న దరిద్ర బాధలు అన్నీ పోయి సకల సంపదలు పట్టి మీకు రాజయోగం పడుతుంది. విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు ఈ రంగు. ముఖ్యంగా ఈ Vinayaka chavithi రోజే ఎందుకు కట్టుకోవాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈసారి Vinayaka chavithi roju తప్పనిసరి వినాయకుణ్ణి గరిక, తెలుపు రంగు పుష్పాలు, అలానే ఎరుపు రంగు పుష్పాలు ఈ మూడింటితో పూజించండి చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. 21 పత్రాలు దొరకకపోయినా 21 పత్రాలతో పూజించినంత మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఈసారి Vinayaka చవితి సోమవారంతో కలిసి వచ్చింది. సోమవారంతో Vinayaka చవితి కలిసి రావడం వల్ల వినాయకుణ్ణి తెలుపు రంగు పుష్పాలతో పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. దాంతోపాటు పరమశివుని అనుగ్రహంతో మీ ఇంట్లో కోట్లు కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. బుద్ధి బలం, ఆయురారోగ్యం ఖచ్చితంగా కలుగుతాయి. అలానే ఎరుపు రంగు పుష్పాలు వినాయకునికి చాలా ఇష్టం అయినటువంటివి కాబట్టి ఎరుపు రంగు పుష్పాలు పెట్టాలి. దాంతోపాటు కుడుములు, ఉండ్రాళ్ళు అంటే వినాయకునికి మహాప్రీతికరం కాబట్టి తప్పనిసరి ఉండ్రాళ్ళు, కుడుములు నైవేద్యంగా పెట్టాలి. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునే హిందువుల పండగలో ఈ Vinayaka చవితి ఎంతో ముఖ్యమైనటువంటిది. Vinayaka చవితిని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఎంతో గొప్పగా, ఘనంగా, ఆనందంగా జరుపుకునే పండగల్లో Vinayaka చవితి ముందుంటుంది అని చెప్పుకోవచ్చు. Vinayaka చవితి వస్తుందంటే చాలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని చూడకుండా అందరూ ఆనందంగా Vinayaka చవితి ఆస్వాదిస్తారు. మరి ఈ Vinayaka chavithi roju ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే ఆ వినాయకుని అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి danavanthulu autharu. ఒక వ్యక్తి తన జీవితంలో మంచిని పొందాలి అంటే తను వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది తమ జీవితంలో ఉండే జాతకాలపై ప్రభావం చూపుతుంది. అయితే ముఖ్యంగా ముఖ్యమైనటువంటి తిథి వారాలలో తప్పనిసరి ప్రభావం చూపుతుంది. పండగల్లో మంచి రంగు చీరను కట్టుకుంటే పండగ కలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆ రోజుతో మీకు ఉండే కష్టాలు తీరిపోయే అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ Vinayaka చవితి సోమవారంతో కలిసి వచ్చింది. ఆడవారు ఏ రంగు చీరను కట్టుకుంటే సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే Vinayaka chavithi roju ప్రతి ఆడవాళ్ళు తెలుపు రంగు దుస్తులను ధరించండి. ఆడవాళ్లతో పాటు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు కూడా తెలుపు రంగు దుస్తులను ధరించడం వల్ల వినాయకుని ఆశీస్సులు, పరమశివుని ఆశీస్సులు, లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి కలుగుతుంది. ఈసారి Vinayaka chavithi roju తప్పనిసరి ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు తెలుపు రంగు దుస్తులను ధరించండి. తెలుపు శాంతికి సంకేతం. ఈ తెలుపు అనేది ధరించడం వల్ల ఎంతో శుభప్రదమైనటువంటి రోజుగా గడిచిపోతుంది. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ తెలుపు రంగు దుస్తులు Vinayaka chavithi roju ధరించడం వల్ల చంద్రుని యొక్క కటాక్షంతో మీపై నిందలు పడకుండా ఉంటాయి. ప్రతిదానికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతి దానికి కూడా మంచి ఫలితం వస్తుంది. ఈ Vinayaka chavithi roju తప్పనిసరి ప్రతి ఒక్కరూ తెలుపు రంగు దుస్తులను ధరించండి. అలానే చాలామంది ఈ Vinayaka చవితి అనేది ఈసారి 18వ తారీఖున వచ్చిందా లేదా 19వ తారీఖున వచ్చిందా అని సందేహపడుతూ ఉన్నారు. సహజంగా ఈసారి Vinayaka చవితి అనేది 18వ తారీఖు ఉంది. కానీ చాలామంది మరి 18వ తారీఖు లేదు అని ఎందుకు అనుకుంటున్నారు అంటే, ఈసారి Vinayaka chavithi roju చవితి అనేది మధ్యాహ్నం 12 నుండి ప్రారంభమవుతుంది. ఇక మరుసటి రోజు 19వ రోజు ఉదయాన ప్రారంభమవుతుంది. కాబట్టి 18వ తారీఖు మరి Vinayaka చవితి జరుపుకోవాలా లేదా 19వ తారీఖున Vinayaka చవితి జరుపుకోవాలా అనే సందేహంలో ఉన్నారు. అయితే మనకు పురాణాలు, శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే 18వ తారీఖు మధ్యాహ్నం రోజు Vinayaka చవితి జరుపుకోవాలి అని చెబుతున్నారు. ఉదయం వచ్చే Vinayaka చవితి కన్నా మధ్యాహ్నం వచ్చే చవితే చాలా గొప్పది అని చెబుతున్నారు. దాంతోపాటు ఈ Vinayaka చవితి 18వ తారీఖు రోజునే చంద్రుడు మనకు పూర్తిగా కనిపిస్తాడు. కాబట్టి ఆ రోజునే Vinayaka చవితి జరుపుకోవడం ఆనవాయితీ. మరి 19వ తారీఖు చంద్రుడు కనిపించడు పూర్తిగా. కాబట్టి 18వ తారీఖునే మధ్యాహ్నం పూట Vinayaka చవితి పూజను చేసుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, సోమవారంతో కలిసి వచ్చినందుకు తెలుపు రంగు, ఎరుపు పుష్పాలతో పూజించి గరికను తప్పనిసరి సమర్పించి తెలుపు రంగు దుస్తులను కట్టుకుని వినాయకుని పూజను చేసి ఉండ్రాలను అలానే కుడుములను నైవేద్యంగా పెట్టండి. ఇక మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి, ధనం బాగా కలిసి వస్తుంది, జాతక దోషాలు తొలగిపోతాయి, నిందలు అపనిందలు తొలగిపోతాయి. అంతేకాదు సంపాదించే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, పేదరికం నుండి బయటికి వస్తారు. అంతేకాకుండా మీ ప్రతి పనిలో విఘ్నాలన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో వచ్చే ఆటంకాల నుండి బయటపడవచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి ఏదైనా పని అనుకుని ఆ పని కావట్లేదు అని బాధపడుతున్నా సరే, ఇలా Vinayaka chavithi roju, ముఖ్యంగా ఈసారి సోమవారంతో కలిసి వచ్చిన Vinayaka chavithi roju తెలుపు రంగు దుస్తులను ధరించి ఈ విధంగా పుష్పాలతో పూజించి వినాయకుణ్ణి నమస్కరించుకుంటే చాలు. ముఖ్యంగా మధ్యాహ్నం టైంలో వినాయకుని పూజను చేసుకోండి. ఎందుకంటే ఈసారి చవితి అనేది మధ్యాహ్నం 12 గంటలకి వచ్చింది కాబట్టి మధ్యాహ్నం పూట వినాయకుని పూజను జరుపుకుంటే సకల ఐశ్వర్యాలు తప్పనిసరి కలుగుతాయి. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మీకు కావాలి అనుకుంటే, ఉపయోగపడే వీడియోస్ ఎన్నో మీరు ముందుగా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ట్యాబ్ అని క్లిక్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పనిసరి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈసారి ఈ వినాయక చవితితో మీకున్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మహా అద్భుతమైనటువంటి రోజుగా పరిగణించబడింది. Vinayaka చవితి సోమవారంతో కలిసి వచ్చింది. ఇంట్లో ఉన్న గొడవలు, చికాకులు, అశాంతి, ప్రశాంతంగా ఉండకపోవడం, మనశ్శాంతి లేకపోవటం, సకల దరిద్రాలు పట్టి పీడించటం వంటి సమస్యల నుండి తప్పనిసరి బయటపడాలి అంటే ఈసారి సోమవారంతో కలిసి వచ్చిన ఈ Vinayaka chavithi roju తెలుపు రంగు దుస్తులను ధరించి పూజ చేయండి చాలు. ఇక మీకు ఉండే ప్రతి కష్టం తొలగిపోయినట్టే.